నమస్కారం సార్. ఇప్పుడు మనము కావేరీ సీడ్ కంపెనీ ఇక్కడ మనము ఒక హైబ్రిడ్ ఇవ్వడం జరిగింది, ఒక ఎంఎల్టీ హైబ్రిడ్ అనేది. దానికి సంబంధించి ఇప్పుడు మనం ఫీల్డ్స్ చూడడానికి వచ్చాము. వెంకట్, ఇది ఇది రకం ఏంటి?
సార్ ఇది competitor One sir.
Competitor one.
ఇది
ఓకే, ఇది చూడండి ఒకసారి ఈ వెరైటీ కాంపిటేటర్ వన్. ఇది ఏదన్నా ఎక్కడన్నా ఎల్లో మజాక్ కనపడుతుందో చూపించు ఒకసారి. వైవిఎంసి ఏది? ఓకే, వైవిఎంసి కనపడుతుంది మనకు క్లియర్గా.
అది ఇది
దీనిలో దీనిలో ఇంకా ఉన్న లోపం ఏంటి?
కాయ ఇంకో ఇంకో కాయ తెగటం.
ఓఎల్సి
కాయ తెగటం. ఓకే, చూపించు నరేందర్, లోపలికి వచ్చి చూపించు చూపించు నరేందర్. ఇది ఎక్కడ కనపడుతుంది క్లియర్గా, కాయ బాగా hard picking.
Hard picking
Okay, ఇంకా ఎక్కడ ఉంది చూపించి. ఇది ఎక్కడ ఉన్నాయి?
మొత్తం అంతే సార్.
మొత్తం అంతే ఉంది.
ఇదిగోండి
ఓకే, ఇది కాంపిటేటర్ వన్ అండి మనం ఉన్నది ఇప్పుడు ప్రజెంట్. ఏ ఇప్పుడు పద్నాలుగు కటింగ్లు అయింది కాంపిటేటర్ వన్.
పద్నాలుగు cutting.
నెక్స్ట్ ఇక్కడ బాజీ ఉన్నారు. బాజీ, ఇదేంటి?
Competitor two sir. ఇది
Competitor two. Okay, రా చూపించు, హైబ్రిడ్ చూపించు. ఏముంది దీనిలో? మైనస్ ఏముంది? మైనస్ ఏముంది, ప్లస్ ఏముంది చూపించు.
Y V M hard cutting sir.
Y V M C hard cutting, hard cutting ఉంది.
Hard cutting.
ఓవరాల్గా వైవిఎంసి చూపిస్తుంది. సో ఇది మనకి కాంపిటేటర్ టూ టూ అండి. అంటే వేరే కంపెనీది, మనము హైబ్రిడ్ పేరు చెప్పకూడదు. కాంపిటేటర్ టూ కాయ కూడా వైట్ వస్తున్నట్టుంది, బాగా వైట్ వస్తుంది కదా, ఇక్కడ క్లియర్గా కనపడుతుంది.
కాయ వైట్ వస్తుంది, వైట్ వస్తుంది.
కాయ వైట్ కూడా వస్తుంది. ఇదిగో గింజ తేలుతుంది దాంతోపాటు. ఓకే, పదాలు ముందు పదాలు మీరందరూ ముందుకెళ్ళాలి మీరందరూ. సో కావేరీ సీడ్ కంపెనీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సేల్స్ ఆఫీసర్లు మొత్తం కూడా ఇది చూడడానికి రావడం జరిగింది. మనం ఇక్కడ మల్లికార్జున్ ప్లీజ్ ఫోన్ ఆఫ్ చేయి. సో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన సేల్స్ ఆఫీసర్లు మొత్తం కూడా ఈ హైబ్రిడ్ చూడడం రా చూడడానికి రావడం జరిగింది. మనం ఇప్పుడు ఏలూరు దగ్గర దెబ్బగూడెం అనే విలేజ్లో చూడడం జరిగింది.
Competitor
అలాగే హనుమాన్ జంక్షన్ దగ్గర ఎంఎన్ పాలెం అనే గ్రామంలో చూడడం జరిగింది. ఇది మూడో గ్రామంలో చూస్తా ఉన్నాం. ఇది నూజివీడు దగ్గర.
competitor three sir.
Competitor three, competitor త్రీలో ప్లస్ ఏంటి మైనస్ ఏంటి చెప్పండి ఒకసారి.
ఇది వచ్చేసి
ప్లస్ ఏంటి మైనస్ ఏంటి చెప్పాలి టక్ టక్.
మైనస్ ఓఎల్సివి ఎక్కువ ఉంది సార్.
వైవెల్ వైఎల్సివి ఎక్కువ ఉంది.
ఓఎల్సి ఓఎల్సి ఎక్కువ ఉంది.
ఎక్కువ ఉంది, ఎఫెక్టెడ్ అయింది ఫుల్గా.
ఓకే ఓకే,
ఇది ఇది కూడా హార్డ్ పికింగ్ వస్తుంది.
హార్డ్ పికింగ్ వస్తుంది.
ఇది కూడా ఇదిగోండి సార్.
ఈ ఆకు కూడా ఓఎల్సివి ఆకు.
బ్రాంచెస్ ఏం లేవు సార్.
ఓకే, బ్రాంచెస్ లేవా?
ఇది బంచింగ్ బంచింగ్ అనేది లిమిటెడ్ బంచింగ్ ఉంది.
బంచింగ్ లేదు. ఓకే, ఇది హార్డ్ పికింగ్ ఉందా ఈజీ పికింగ్ ఉందా?
అది
అయినా ఓవరాల్గా ప్లాంట్ హైట్ లేదు, రెండు
ప్లాంట్ గ్రోత్ బాగలేదు,
గ్రోత్ హైట్ లేదు సార్.
గ్రోత్ లేదు.
టెం
ఓకే,
డిసీజ్ వచ్చింది, తట్టుకోలేదు, డిసీజ్ తట్టుకోలేదు.
డిసీజ్ తట్టుకోలేకపోతుంది. ఓకే, చూపించు.
ఇదిగోండి సార్, ఇలా ఆకు వేసేసిన ఫ్రూట్ కూడా బెండ్ వచ్చేస్తుంది.
ఫ్రూట్ కూడా సరిగ్గా రావట్లా. ఓకే ఓకే, ఇప్పుడు మనము కావేరీ సీడ్స్లో మనము కొత్త హైబ్రిడ్ ఇవ్వడం జరిగింది. ఇది మనకి ఇప్పుడు ఫార్మర్ ట్రయల్ పీడీ ట్రయల్లో ఉండడం జరిగింది. ఇది మన హైబ్రిడ్, ఇది మన హైబ్రిడ్. చెప్పండి భాష గారు లోపలికి వెళ్ళి, ఇదేం hybrid?
S O H Two four one zero two.
H O H one zero two అనేది ఇది మన పీడీ కోడ్, ఇది ట్రయల్ కోడ్ ఇది.
Two four one zero
తర్వాత ఫ్యూచర్ ఇది మనకి నేమ్తో రావడం జరుగుతుంది రాబోయే సీజన్స్కి. ఈ హైబ్రిడ్ ఒకసారి మనం చూద్దాము. చూపించండి అందరూ కూడా లోపల దిగండి, ఒకసారి నీట్గా చూపించండి హైబ్రిడ్. ఏం లక్షణాలు దీనిలో మైనస్లు ప్లస్లు మీరు చెప్పాల్సిందిగా. ఏం బాగుంది ఇందులో చెప్పండి.
గ్రోత్ సూపర్గా ఉంది, గ్రోత్ బాగుంది,
గ్రోత్ బాగుంది,
side branches బాగున్నాయి సార్.
సైడ్ బ్రాంచెస్ బాగుంది,
బ్రాంచెస్
సైడ్ బ్రాంచెస్ వస్తున్నాయి, చూపించండి.
ఈవెన్
సైడ్ బ్రాంచ్ చూపించాలి మరి మీరు.
ఇటు ఇటండి సార్,
సైడ్ బ్రాంచెస్ వస్తాయి.
Okay okay, clear.
ఇదిగోండి side branch వస్తున్నాయి.
Side branches బాగా ఓకే.
కాపు దగ్గర దగ్గర కాపు,
ఈవెన్ దీంట్లో ఏంటంటే స్టార్టింగ్లో కాకుండా మిడిల్లో కూడా సైడ్ బ్రాంచెస్ బాగా వస్తున్నాయి.
ఒకరొకరు చెప్పండి. చెప్పండి.
స్టార్టింగ్ మొక్క కాకుండా మిడిల్లో చూసుకున్నా కానీ సైడ్ బ్రాంచెస్ బాగా వస్తున్నాయి వస్తున్నాయి మనకి బంచింగ్ అనేది చాలా బాగుంది.
సైడ్ బ్రాంచెస్ బాగా వస్తున్నాయి. ఓకే.
ఇప్పుడు ఈ పద్నాలుగు కటింగ్ అయింది, పైన బంచింగ్ అనేది ఇదిగోండి చాలా బాగుంది, చాలా బాగుంది.
బంచింగ్ ఏది చూపించండి. ఓకే, బంచింగ్ అనేది చాలా బాగుంది. ఇంకా చూపించండి బంచింగ్. ఇంకా
ఇదిగోండి సార్,
కాపు దగ్గర దగ్గర కాపు,
దగ్గర దగ్గర కాపా. ఓకే, ఇంకేం?
ఇదిగోండి సార్, ఇటురండి సార్, ఇదిగోండి
దగ్గర దగ్గర కాపు చూపించండి. ఓకే
కాపు అనేది దగ్గర దగ్గరగా. ఇదిగోండి ఇంటర్నల్ చూసినా కదా, డిస్టెన్స్ చాలా తక్కువగా ఉంది, బాగుంది వెరైటీ. కాయ షైనింగ్ ఉంది, పెన్సిల్ కట్ వస్తుంది కాయ.
ఓకే, పెన్సిల్ కట్ వస్తుంది. ఇది కాయ చూపించండి, కటింగ్ చేసి చూపించండి కాయ. ఇదేనా కాయ? కాయ బాగుందా?
అది అది easy picking.
Easy picking. Okay, ఇక్కడ మనకి తెలంగాణ నుంచి ఖమ్మం నుంచి సేల్స్ officer రావడం జరిగింది.
ఇదిగోండి సార్, ఈజీ పికింగ్ సార్,
రాయలసీమ నుంచి సేల్స్ ఆఫీసర్ రావడం జరిగింది. కృష్ణా జిల్లా.
ఇదిగోండి
Okay, oh very good, easy cutting.
Easy picking, pencil cut వస్తుంది, బాగుంటుంది, షైనింగ్ ఉంది, బాగుంది.
Okay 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 okay, super ఉంది. అనంతపూర్ నుంచి వెంకటేష్ గారు, సత్తెనపల్లి నుంచి భాష, ఇక్కడ మనకి ఏలూరు సేల్స్ ఆఫీసర్, అందరూ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన సేల్స్ ఆఫీసర్ మొత్తం రావడం జరిగింది. ఈ హైబ్రిడ్ చూడండి, మనం ఇలా చూస్తున్నాము. హైబ్రిడ్ కూడా ఎక్కడా కూడా యూనిఫామ్ మిస్ అవ్వలేదు. బంచింగ్ కూడా చాలా మంచి బంచింగ్ వస్తుంది అనేది మన కుర్రోళ్ళు చెప్పడం.
ఇదిగోండి
ఇదిగోండి ఇక్కడ చూడండి. సో ఈజీ పికింగ్ అవుతుంది, కటింగ్ హార్డ్ లేదు, పికింగ్ హార్డ్ లేదు. ప్లాంట్ కూడా చాలా యూనిఫామ్ ప్లాంట్.
యూనిఫామ్ ఉంది,
నెక్స్ట్ ప్లాంట్ ఎంత బలంగా వస్తుందంటే బిగినింగ్ నుంచి ఒకసారి ఒక ప్లాంట్ చూపించండి.
స్టెమ్ బాగా వస్తుంది, స్టెమ్ బాగుంది.
స్టెమ్ బాగా ఎంత మంచి స్టెమ్ వస్తుందంటే
ఇదిగోండి సార్, ఇదిగోండి సార్, స్టెమ్ చూడండి ఇక్కడ స్ట్రాంగ్ స్టెమ్ వస్తుంది.
స్టెమ్ కూడా చాలా స్ట్రాంగ్గా స్టెమ్ రావడం జరుగుతుంది. ఏదైనా ఈ వైట్ ఫ్లైన్ ఇలాంటి వాటిని కూడా కాపు దగ్గర దగ్గరగా ఉంది,
కాపు దగ్గర దగ్గరగా ఉంది.
ఇంటర్నోడల్ డిస్టెన్స్ చాలా దగ్గరగా ఉంది.
ఇంటర్నోడల్ డిస్టెన్స్ దగ్గర దగ్గరగా ఉంది. మనకి మనకి ఇక్కడ చూసుకుంటే మనం గమనిస్తే ఇదిగోండి, ఇది చూడండి ఏ విధంగా ఉంది.
బంచింగ్ కానీ మన ఫ్రూట్ సెట్టింగ్ చూడండి, పైన పైన ఫ్రూట్ సెట్టింగ్ చూడండి,
ఇది ఇది సార్ సార్ ఇది ఇది సార్ ఇది కటింగ్లన్నీ
ఇవన్నీ కటింగ్ బాగా వస్తుంది.
ఓకే ఓకే ఓకే, బాగుంది.
బాగుంది బాగుంది.
సో ఓవరాల్గా మనం ఇక్కడ చూస్తే కనుక ఇక్కడ మనకు చూసుకున్న దాని ప్రకారం ఇక్కడ మొత్తం ఐదు హైబ్రిడ్లు అనేది ఉండటం జరిగింది. హైబ్రిడ్లో ఓవరాల్గా కావేరీ సీడ్స్ ఏదైతే three H H two four one zero two అనే హైబ్రిడ్ మనం చూడడం జరిగింది.
డిఫరెన్స్
ఇప్పుడు వరకు మనం కావేరీ సీడ్స్లో నెంబర్ వన్ మార్కెట్ని మంచిగా లీడ్ చేసే ఒక బెండ వెరైటీ మనకు రాబోతుందని చెప్పేసి చాలా సగర్వంగా చెప్పుకుంటున్నాం. చూడండి, మనం ఇలా ఫీల్డ్లో ఉన్నాము. ఉన్నంత లెక్క కూడా ఈ పక్కన చూడండి, ఇదిగో పక్కన కాంపిటేటర్ టూ త్రీ వెరైటీ ఉంది, దానికి ఎంత డిసీజ్ ఉందో చూడండి.
పక్కన డిసీజ్
ఆ పక్కన ఉన్న దానికి కూడా వైవీఎంసీ ఫుల్గా వచ్చింది. ఇందులో పట్టుకోవడానికి ఒక ప్లాంట్ వైవీఎంసీ కానీ ఈఎల్సీవీ కానీ ఓఎల్సీవీ కానీ ఏది కూడా లేకుండా మన ఇక్కడ ఈ రైతులు కూడా చెప్పటము, ఈ ఈ ఈ కాయలు మాత్రం మార్కెట్లో కూడా చాలా స్పీడ్గా ఒక రూపాయి ఎక్కువ పెడతాం అనేది కేజీకి జరుగుతుందని చెప్పేసి రైతు చెప్తా ఉన్నారు. సో ఇక్కడ మా కుర్రోళ్ళు అందరూ కూడా sales officers, Palnadu sales officer, అలాగే విజయవాడ కృష్ణా జిల్లా సేల్స్ ఆఫీసర్ అయినటువంటి వాళ్ళు కూడా అందరూ రావడం జరిగింది మార్టూరు నుంచి అందరూ కూడా.
గోంగూర
ఏం మీ ఒపీనియన్ ఏంటి వేణుబాబు గారు మీరు? ఎందుకంటే మీరు బెండ మీద మీరు మంచి ఎక్స్పర్ట్.
బాగా గనుపు దగ్గర దగ్గరగా బాగుంది. దీనిలో బాగా ఫ్లవరింగ్ అనేది బాగా పడుతుంది.
ఆకు గోంగూర.
ముందు అట్రాక్టివ్గా ఉంది బాగా.
ఫ్లవరింగ్ బాగా కనపడుతుంది,
కాయ బాగా సూపర్గా ఉంది కాయ.
కాయ సూపర్గా ఉంది.
మార్కెట్లో పె- పెన్సిల్ కట్టు ఉంటుంది కాయ బాగా. మార్కెట్లో మంచి రేటు పడుద్ది.
ప్లాంట్ స్ట్రక్చర్ అంతా
సూపర్గా ఉంది సార్ బాగా.
ఓకే. ఎలా ఉందో ఒకసారి చూ అందరూ కూడా ఇటు చూడండి, ఒకసారి ఒకసారి అందరూ కూడా ఇటు చూడండి, మీ ఒపీనియన్ చెప్పండి. నరేంద్ర గారు కనపడాలి, ఇటు కనపడాలి ఒకసారి. ఎలా ఉంది మీ అందరికి హైబ్రిడ్? ఎక్సలెంట్గా ఉందా? Okay, thank you. So ఇది మా కంపెనీ ప్రతినిధుల నుంచి వచ్చినటువంటి సమాచారము. అలాగే రాబోయే రోజుల్లో ఇది రైతుల నుంచి కూడా మేము సమాచారం తీసుకుని మీకు అందజేయడం జరుగుతుంది. Thank you అందరికి కూడా.